ఊహలు మనకే కాదు తలంపులు మనకే కాదు మయ్ వింట మన విషయంలో దేవునికి కూడా ఊహలు ఉన్నాయి ఎవరు లేరు లెక్క ఎందుకు వెనక చూసావు మనకు కూడా మనకు కూడా ఊహలు ఉన్నట్టు దేవునికి కూడా మన విషయంలో ఊహలు ఉన్నాయి తలంపులు ఉన్నాయి కొన్ని ఆలోచనలు ఉన్నాయి కొన్ని ప్రణాళికలు ఉన్నాయి ఏమి నీకైనా అయిన తలకాయ ఉంది నీకైనా అయిన త హృదయం ఉంది దేవుని కూడా హృదయం ఉంది దేవుని కూడా ఆలోచనలు ఉన్నాయి నీ పిల్లల గురించి నువ్వేమేం ఊహలు ఊహిస్తావో ఏమేమి ఆలోచనలు చేస్తావో వాళ్ళ భవిష్యత్తుని గురించి ఎలాంటి తలంపులు నువ్వు కలిగి ఉంటావో మరి నిన్ను గన్న తండ్రిగా నన్ను గన్న తండ్రిగా మన దేవునికి మన మీద ఊహలు ఉండవా తలంపులు ఉండవా ఉంటాయా ఉండవా వాటిని మనం గ్రహించాలి ఈ ఒక్క మాట మీరు కరెక్ట్గా కానీ తీసుకోగలిగినట్లయితే నిజంగా ఆ కోణం ఆలోచించగలిగినట్లయితే మీకు అసలు ఇక హృదయంలో ఇబ్బంది వేదన అనేదే ఉండదు ఇది మీకు అర్థం కాకపోతే మాత్రం ఆ వేదనలోనే బతుకుతారు మళ్ళీ ఒకసారి చెబుతా మనందరినీ సృష్టించిన సృష్టికర్తగా మన కోసం ప్రాణం పెట్టిన రక్షకుడుగా సంఘముగా మనందరినీ సమకూర్చిన ప్రభువుగా మన భూమి మీద జీవితానికి సంబంధించి నిత్యత్వానికి సంబంధించి రెండు విషయాల్లో కూడా దేవునికి ఊహలు ఉన్నాయి తలంపులు ఉన్నాయి దేవుడే అంటున్నాడు మీకే కాదురా కోరికలు ఊహలు తలంపులు ఆలోచనలు నాకు కూడా ఉన్నాయి నాకు కూడా కోరికలు ఉన్నాయి నాకు కూడా ఇష్టాయిష్టాలు ఉన్నాయి తలంపులు ఉన్నాయి ఊహలు ఉన్నాయి అని అవునా ప్రభా ఇప్పుడు ఎవరికి వాళ్ళు అడగండి దేవుణ్ణి అసలు నా గురించి నీ ఊహలేంది దేవా నా గురించి నీ తలంపులేంది దేవా అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు దేవా నన్ను ఏం చేయాలనుకుంటున్నావు ప్రభువా అని అడగండి ఆ కోణంలో ఆలోచించండి అప్పుడు మీకేమర్థమవుతుందో తెలుసా దేవుడు నీ గురించి కలిగి ఉన్న ఊహలు తలంపులు బహు గొప్పవి బానిసలాగా నువ్వు ఉండాలని దేవుడు ఊహించుకుంటున్నాడా కోరుకుంటున్నాడా లేకపోతే నువ్వు ఏలిక కావాలని దేవుడు కోరుకుంటున్నాడా అసలు నీ విషయంలో దేవుని ఊహైంది నువ్వు బానిసగా ఉండాలన్నా ఏలికగా ఉండాలనే అందరు చెప్పాలి రైట్ నువ్వు శాపాన్ని అనుభవించాలని దేవుడు ఊహించుకుంటున్నాడా తలంచుచున్నాడా లేకపోతే శాపగ్రస్తమైన అనుభవాల్లోంచి విడుదల పొంది నీవు ఆశీర్వాదంగా ఉండాలి అనేకులకు ఆశీర్వాద కారణంగా ఉండాలని అనుకుంటున్నాడా అసలు ఆయన ఆశీర్వాదకరంగా శపించబడాలని దరిద్రగొట్టు స్థితికి దిగజారాలని శాపాన్ని అనుభవించాలని శాపంలో బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడా అసలు ఎప్పుడన్నా అనుకుంటాడా రైట్ రెండు మూడవది నువ్వు అగచాట్ల మారి బతుకు బ్రతకాలని దేవుడు కోరుకుంటాడా లేకపోతే ఆనందకరమైన జీవితం జీవించాలని దేవుడు కోరుతున్నాడా ఇక ఇప్పుడు ఈ కోణంలో మనం ఆలోచిస్తే ఒక్కటి కూడా నెగిటివ్ తలంపు మన విషయంలో దేవుడు కలిగి ఉన్నట్టు మనం గుర్తించలేం నేను చెప్పిన కోణంలో దేవుని తలంపులను మనం కానీ పరిశీలించుకుంటే ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా మన విషయంలో నెగిటివ్ తలంపు దేవుడు కలిగి ఉన్నట్టు నీవు గుర్తించలేవు మన ఎడద ఆయనకున్న తలంపులన్నీ కూడా గొప్పవి విస్తారమైనవి దీవెనకరమైనవి అవునా అసలు ఏమనుకుంటున్నావు దేవా నా గురించి అని నువ్వు అడిగితే దేవుడు ఒక్క మాట కూడా నీకు వ్యతిరేక ఫలితం ఉండాలని నేను కోరుకుంటున్నానని అనడు అని నువ్వు గుర్తిస్తావు కానీ కానీ కొన్నిసార్లు మనం ఈ దైనందిన జీవితంలో మనం ప్రయాణం చేసేటప్పుడు మనకి ఎదురయ్యే షాకుల దెబ్బకి ఎదురయ్యే పరిస్థితుల దెబ్బకి ఒడిదుడుకుల దెబ్బకి అసలు మన గురించి దేవుడు ఏం ఊహిస్తున్నాడో అన్న ఊహలను కూడా మనం తారుమారుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది మనం ఎదుర్కొనేటువంటి ప్రతికూల పరిస్థితులను బట్టి దేవుణ్ణి మనం నెగిటివ్ కోణములు అర్థం చేసుకునే అవకాశం ఉంది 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 ఆ పని ఇస్రాయిలీలు చేశారు కణాను దేశమును సమీపించినప్పుడు గోత్రానికి ఒకటి చొప్పున పన్నెండు గోత్రాలకు పన్నెండు మందిని బాయ్ స్తోత్రం చెప్పనా పన్నెండు గోత్రాలకు పన్నెండు మందిని ఎంపిక చేసి మీరు వెళ్ళి వాగ్దాన దేశం ఎలా ఉందో చూడండి ఆ దేశపు పండ్లలో కొన్ని తీసుకొని రండి నలభై దినములు సంచరించి మొత్తం సమాచారం తీసుకొని రండి అని ఈ పన్నెండు మందిని పంపించారు నలభై రోజులు సంచరించారు ఆ దేశపు పండ్లు కొని తీసుకున్నారు వచ్చారు సంఖ్యాకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి చదువుతున్నాను చూడండి అట్లు వారు వెళ్ళి పారాను అరణ్యమ సర్వ సమాజమునొద్దకును వచ్చి వారికి ఆ సర్వ సమాజమునకును సమాచారము తెలియజెప్పి ఆ దేశపు పండ్లను వారికి చూపించిరి వారు అతనికి తెలియపరచినదేమనగా నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళి తిమి అది పాలు తేనెలు ప్రవహించు దేశమే దాని పండ్లు ఇవి అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు వారి పట్టణములు ప్రాకారము గలవి అవి మిక్కిలి గొప్పవి మరియు అక్కడ ఆనాకీయులను చూచితిమి అమలేకీయులు దక్షిణ దేశంలో నివసించుచున్నారు హితీయులు ఎబూసీయులు అమోరియులు కొండ దేశంలో నివసించుచున్నారు కనానీయులు సముద్రమునొద్దను యోర్ధాను నదీ ప్రాంతములలో నివసించుచున్నారని చెప్పి కాలేబు మోషయదుట జనులను నిమ్మలపరచి మనము నిశ్చయముగా వెళ్ళుదము దాన్ని స్వాధీనపరుచుకుందము దాన్ని జయించుటకు మనకు శక్తి నేను అయితే అతనితో కూడా పోయిన ఆ మనుషులు ఆ జనులు మనకంటే బలవంతులు మనము వారి మీదికి పోజాలమనిది మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును దేశమునుచి ఇస్రాయేలీలతో చెడ్డ సమాచారము చెప్పి మేము సంచరించి చూచిన దేశము తన నివాసులను భక్షించు దేశము దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు అక్కడ నెఫీలియుల సంబంధులైన ఆనాకు వంశపు నెఫీలియులను చూచితిమి మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి వారి దృష్టికి అట్లే ఉంటిమని బాగుంది వెళ్ళారు వచ్చారు సమాచారం చెప్పారు ఒకటన్నాడు మనకు శక్తి జాలు మనం పోయి కొట్టేస్తాం దాన్ని స్వాధీనపరుచుకుంటాం దేవుడు నిజంగా మనకు వాగ్దానం చేసిన దేశం పాలు తిన్నలు ప్రవహించే దేశమే పండ్లు చూడండి ఎంత పండ్లు ఉన్నాయో ఒక ద్రాక్ష గెలను ఇద్దరు మోయాల్సి వచ్చింది వేళ్లతో మనం పట్టే ద్రాక్ష గెలను ఇద్దరు మనుషులు దండెతో మోయాల్సి వచ్చిందంటే ఎంత సారవంతమైన భూము ఎంత అద్భుతమైన పంటలు పండే స్థలమో దీన్ని బట్టే మీకు అర్థం చేసుకోవచ్చు కాబట్టి మనం వెళ్ళి దాన్ని స్వాధీనపరుచుకుందాం దేవుడు వాగ్దానం చేశాడు కదా అని కాలేబంటే మిగిలిన వాళ్ళు లేదు లేదు దాని మీదకి మనం పోజాలము వాళ్ళు ఎంత పొడుగున్నారు అనుకున్న వాళ్ళు వాళ్ళు మమ్మల్ని చూస్తే మిడతల్లాగా ఉన్నాం మేము మా దృష్టికి అంతే ఉన్నాం వాళ్ళ దృష్టికి కూడా మిడతల్లాగా ఉన్నాం కాబట్టి మనం వాళ్ళని జయించి దాన్ని స్వాధీనపరచుకునే ఇది పెద్ద విషయం అయిపోయింది మన పని అన్నారు ఎప్పుడైతే వినండి బాగా ఎప్పుడైతే వీళ్ళు ఈ సమాచారం చెప్పారో ఏమండి పది మంది మాట్లాడితే దానికి బలం ఎక్కువ ఒకటిద్దరు మాట్లాడితే బలం తక్కువ యహోషువా కాలేబులేమో లేదు లేదు దాన్ని మనం స్వాధీనపరచుకోగలమని అంటే మిగిలిన పది మంది అన్నారు లేదు లేదు మన వల్ల కాదు మనం బలైపోయామని మాట్లాడారు పద్నాలుగో అధ్యాయము మీరు చూడవచ్చు అప్పుడు ఇస్రాయేలు జనం అన్న మాటలు ఒక్కసారి మీరు చూడండి ఒకసారి సంఖ్యాకాండము పద్నాలుగో అధ్యాయము మొదటి వచనం నుంచి అప్పుడు సర్వ సమాజము ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి మరియు వాళ్ళు అంటున్నారు ఇస్రాయేలీలందరూ మోసే హరుణులపైన సణుగుకొందిరి ఆ సర్వ సమాజము అయ్యో ఐగుప్తులో మే మేల చావలేదు ఈ అరణ్యమందు మేల చావలేదు మేము కత్తివాత పడునట్లు యహోవామను ఈ దేశంలోనికి ఏల తీసుకొని వచ్చెను మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు తిరిగి ఐగుప్తుకు వెళ్ళుట మాకు మేలు కాదా అని వారితో అనిరి అవునండి వారు మనము ఒక నాయకుని ఒకరిని నియమించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళొద్దమని కూడా చెప్పుకొనగా ఫ్రీదారా జాగ్రత్తగా వినాలి ఎప్పుడైతే మనం దాన్ని స్వాధీనపరచుకోలేము అది డేంజర్ ప్రదేశం అక్కడ నిఫిలీ జాతి మనుషులు ఉన్నారు ఇంత పొడుగోళ్ళు ఉన్నారు అని వీళ్ళు ఎప్పుడైతే చెప్పారో వీళ్ళ గుండెలు అవిసిపోయినాయి ఇస్రాయేల్ సర్వ సమాజము లక్షలాది మంది ప్రజలు ఒక్కసారిగా గగోలు పెట్టారు గొడవ గొడవ చేశారు మోసయాహరంల మీద సణిగారు అంతటితో ఆగల యో మీద కూడా సణిగారు బాగా వినండి దేవుడి మీద సణిగి వాళ్ళు పలికిన మాటలు దేవుణ్ణి చాలా బాధ పెట్టినాయి అసలు దేవుడు ఏమనుకున్నాడు వాళ్ళ గురించి కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారు దేవుని ఆలోచనల గురించి దేవుడంట వాళ్ళందరిని ఆ దేశానికి తీసుకొచ్చి కత్తి వాత చేత చంపించాలని తెచ్చాడంట ఒకటి వాళ్ళ భార్యల్ని శత్రువులకు అప్పగించాలని తెచ్చాడంట వాళ్ళ పిల్లల్ని సొమ్ముగా బానిసలుగా ప్రజలకు అప్పగించాలని తెచ్చాడంట మొత్తం మీద టోటల్గా వాళ్ళ ఊహ ఏంటంటే ఇప్పుడు దేవుడి గురించి వాళ్ళ దేవుని గురించి అంటున్న మాట మమ్మల్ని నాశనం చేయాలని తెచ్చాడు ఇడికి అన్నారు ఎందుబట్టే ఈ మాట అన్నారంటే వాళ్ళు విన్న దాన్ని బట్టి వాళ్ళు విన్న చెడ్డ సమాచారమును బట్టి వాళ్ళు ఎదుర్కొన్న సమస్యను బట్టి వాళ్ళు ఎదుర్కొన్న శోధనను బట్టి నిజంగానే దేవుడు అలాగే ఊహించుకున్నాడా అసలు దేవుని ఊహేంటి వాళ్ళు అనుకున్నది ఈరోజు మనం కొన్ని సన్నివేశాలు ఎదుర్కొన్నప్పుడు మనం కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు కొన్నిసార్లు మనకు కూడా ఇలాంటి దుష్టతలంపులు వచ్చే అవకాశం ఉంది ఇస్రాయిలీల కంటే మనమేం గొప్ప కాదు వాళ్ళు మనుషులే మనం మనుషులమే వాళ్ళు దేవుని చేత నడిపించబడ్డ మనం దేవుని చేత నడిపించబడుతున్న వాళ్ళమే వాళ్ళు కొన్ని ఇబ్బందుల్లో ప్రయాణం చేశారు మనం కూడా కొన్ని ఇబ్బందుల్లో ప్రయాణం చేస్తున్నాం ఇబ్బందులు ఎదురైనప్పుడు వాళ్ళు ఎలాగైతే గల గల మాట్లాడారో మనం కూడా కొన్ని ప్రతికూలతలు ఎదురైనప్పుడు మనం కూడా గలగల మాట్లాడే ఛాన్స్ ఉంది అయితే ఇక్కడ దేవుడు వాటిని పట్టించుకుంటున్నాడు అనే విషయం మనం మర్చిపోకూడదు అంటే దేవుడు ఎలా ఫీల్ అయ్యాడంటే అరే నిజంగా నేను అలానే అనుకున్నాను ఆ మీ విషయంలో అసలు నేను ఏమనుకున్నానో నీకు తెలుసా తెలిసినట్టు మాట్లాడేస్తున్నారు మీరు అసలు ఏ ఉద్దేశంతో నేను మిమ్మల్ని బయటికి తెచ్చాను ఇంతకాలం మిమ్మల్ని అన్ని విధాలా నేను ఎలా కాపాడుతూ వచ్చాను ఏ ఏ ఉద్దేశం కడుపులో పెట్టుకొని ఇది ఎంత చేశాను మీ బంగారు భవిష్యత్తును ఆశించి మీరు శ్రేష్టమైన రీతిలో ఆశీర్వదించబడిన రీతిలో దీవెనకరమైన రీతిలో భూలోకములోని సకల జనముల చేత కొనియాడబడే స్థితిలో మిమ్మల్ని ఉంచాలనేది కదా నా ఆశ ఆలోచన నేను మిమ్మల్ని ఎక్కడో ఉంచాలని ఊహించుకుంటే దరిద్రులారా నేను మిమ్మల్ని నాశనం చేయాలని పూనుకున్నానా మీ భార్యలను పరులపాలు చేయాలని పూనుకున్నానా మీ పిల్లల్ని బానిసలుగా దోపుడు సొమ్ములాగా కొల్ల సొమ్ములాగా అప్పగించాలని పూనుకున్నానా ఈ దేశానికి తెచ్చి కత్తివాద మిమ్మల్ని చంపేదే ఉందిరా ఒక తెగులు వదిలేనంటే సస్తారు కదా మీరు మీకు కత్తులు అవసరమా మిమ్మల్ని సాగు ఆ ఫరోగాడి బ్రెయిన్ ని కొంచెం లూజ్ చేస్తే వాడే చంపుతాడు కదరా మిమ్మల్ని అసలు ఇంత చాకిరీ ఎందుకురా నాకు అక్కడే వాడికి జస్ట్ కొంచెం బ్రెయిన్ లూజ్ చేసేవాడు అయిపోయి మిమ్మల్ని అందరిని కాజేసేవాడు వాడు మీ పిల్లల్ని చంపలేదా వాడు మీ మగ పిల్లల్ని హతం చేయలేదా వాడు పిల్లల్ని హతం చేసిన పెద్దల్ని కూడా హతం చేయటానికి తిప్పటం నాకు ఎంత పని కానీ నేను అదే అనుకున్నానా నేను నీ విషయంలో అనుకున్న తలంపులు వేరు నువ్వు అనుకుంటూ నన్ను అంటున్నది వేరు ఇది సూటిగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట నీ విషయంలో నాకున్న ఉద్దేశము నీవు గుర్తించలేదు నీ విషయంలో నాకున్న తలంపును నువ్వు నాకున్న ఊహలను నువ్వు గుర్తించలేదు నువ్వు ఏ పొద్దు కూడా నీ బుర్రకు తోచినట్టు నీ మనసుకు తోచినట్టు నువ్వు మనుషులను అర్థం చేసుకుంటే అర్థం చేసుకున్నావు దరిద్రంగా నన్ను ఎట్లా అర్థం చేసుకుంటారా అట్లా ఇది ఇక్కడ దేవుని ఫీలింగ్ మీరు ఎంతమందికి అర్థమైంది నిజంగా అర్థమయ్యి చేతులు ఎత్తారా ఎంతమందికి అర్థమైందండి చాలా వందనాలు కొంతమందికి అర్థం కాలేదా అర్థం కాని వాళ్ళు చేతులు ఎత్తండి ఇప్పుడు అర్థం కాకపోయినా ఎత్తరు మరి ఏం వింటున్నారని నేను అడుగుతాను కాబట్టి అర్థం కాకపోవటానికి ఏమి లేదండి కొన్నిసార్లు మనుషుల్ని మనం ఊహించుకుంటాం మన విషయంలో వాళ్ళకి ఏ అభిప్రాయం లేకపోయినా వీడేదో నా గురించి తేడాగా అనుకుంటున్నాడని మనం ఊహించుకుంటాం మనుషులను అపార్థం చేసుకుంటాం మన తోటి సహోదరులను అపార్థం చేసుకుంటాం సహోదరులను అపార్థం చేసుకుంటాం ముందు మనమే తేడా అయి ఉండి అందరినీ తేడాగా ఆలోచిస్తూ ఉంటాం తను దొంగ అయితే ఇతరులను నమ్మదని దొంగడు ఎవడు నేను నమ్మడు ఎందుకంటే వాడు దొంగ కదా వాటికి అందరూ దొంగల్లాగే కనపడతారు అర్థం ఏందా చెడిపోయినోడు కూడా ఎవడు నేను నమ్మడు ఎందుకంటే ముందు వాడు తేడా కదా అందరూ అంతే ఉంటారు అనుకుని ఫీల్ అవుతుంటాడు వాడు కాబట్టి మనం మనుషుల్ని కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు అపార్థం చేసుకోవచ్చు వాళ్ళకి మన మీద సదాభిప్రాయం ఉన్నా దురభిప్రాయం ఏది మనకు తెలిసినా తెలియపోయినా వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో వాళ్ళు నా గురించి ఏమని కొంతమంది లేడీస్ ఉన్నారు ఆమెకెళ్ళి చూస్తా ఇద్దరు దూరంగా మాట్లాడుకున్నారు అనుకో ఖచ్చితంగా నా గురించి చేశారు మీటింగ్ అని వాళ్ళని కదిలించుకొని తగాదు పెట్టుకుంటారు దేవునికి స్తోత్రం హల్లెల్లుయా విషయం ఏందంటే వాళ్ళు వేరే విషయం మాట్లాడుకుంటా ఆశువుగా చూశారు ఆమెకెళ్ళి ఏం పట్టుకుంది నా గురించే మాట్లాడుకున్నారు వాళ్ళిద్దరు మాట్లాడినా సేపు నాకెళ్ళి చూశారు లేదు ఒక్కసారి చూశారు ఇక ఏం ఫిక్స్ అయిపోయింది అట్లా అపార్థం చేసుకుని నా గురించి వాళ్ళు చెడ్డగా అనుకుంటున్నారు వీళ్ళు చెడ్డగా అనుకుంటున్నారు వాళ్ళు ఇలా అనుకుంటున్నారు వాళ్ళు అలా అనుకుంటున్నారు అపార్థం చేసుకొని మనుషులను గురించి మనం ఊహించుకోవచ్చు కానీ దేవుడి గురించి మనం అట్టి ఊహ ఎప్పుడూ కలిగి ఉండరాదు అసలు దేవుడు నన్ను గురించి ఏమనుకుంటున్నాడు నా భవిష్యత్తును గురించి దేవుడు ఏం తలంపులు కలిగి ఉన్నాడన్న ఒక్క ప్రశ్నతో మనం ఆలోచించుకుంటే ఎంత హాయిగా ఉంటుందో మనకి నీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానీ నాకైతే భలే హాయిగా ఉంటుంది ఆలోచన వస్తేనే అసలు దేవుడు నా గురించి ఏమనుకుంటున్నాడు దేవుడు నా గురించి ఏం ఆశిస్తున్నాడు అసలు నన్ను ఏం చేయాలనుకుంటున్నాడు నేను చెప్పనా సింహాసనం ఎక్కించాలని ఆశిస్తున్నాడు మనకు కిరీటము పెట్టాలని ఆశిస్తున్నాడు రాజదండము మన చేత ఉండటం చూడాలని ఆశిస్తున్నాడు జనములకు దీవిన కారముగా బహు తరములకు సంతోష కారణముగా మనల్ని చేయాలని ఆశిస్తున్నాడు ఇలాంటి ఆశిస్తాడా లేకపోతే మనం సర్వనాశనం అవుతున్నట్టు మనం పాతాళానికి పోతున్నట్టు భూమి మీద కూడా మనం ఏదో అయిపోతున్నట్టు ఇట్లాంటి ఊహలు పొరపాటును వస్తాయా భూమి మీద మనుషులకే రావు కదండి మనకు జన్మనిచ్చిన అమ్మానానికే రావుగా మనం చెడిపోతున్నట్టు పడిపోతున్నట్టు నాశనం అవుతున్నట్టు పాడవుతున్నట్టు అవ్వాలని కోరుకుంటారా అలా ఊహిస్తారా అలాంటి కీడు సంబంధమైన ఊహలు వస్తేనే దేవుడా నా బిడ్డలకు ఆ పరిస్థితి ఎప్పుడు రావద్దు నాయనా అని మనం దేవుణ్ణి వేడుకుంటాం బిడ్డల విషయంలో అవునా మనుషుల మనమే ప్రేమను బట్టి మన పిల్లల విషయంలో ప్రతి తండ్రి అనుకుంటాడు కష్టపడే తండ్రి నా బిడ్డ ఈ చాగిరి చేయకూడదు నా బిడ్డ నాకంటే నెమ్మది గల జీవితం జీవించాలి చెప్తూ ఉంటాడు కూడా కొడుకు రే నా బాధలు చూస్తానే ఉన్నావు కదరా నాకు పట్టిన గతి నీకు పట్టకూడదురా కష్టం చేసి కూడా నలుగురిలో మాట్లాడుతూ ఉన్నారా నేను ఆ గతి వద్దురా కాస్త కష్టపడి చదువురా నీ భవిష్యత్తును జాగ్రత్త చేసుకోయా అని బ్రతిమలాడుతూ ఉంటాడు అంటే తను దీనుడై ఉన్నప్పటికీ నీ తన బిడ్డ ఉన్నత స్థితిలో ఉండాలని తండ్రి కోరుకుంటాడు ఏ తల్లైనా ఏ తండ్రి అలాంటి మంచి తలంపులే తమ బిడ్డల ఎడల కలిగి ఉంటారు వాళ్ళని ప్రోత్సహిస్తూ ఉంటారు నా గతి నీకు రాకూడదు నాకు పట్టిన పరిస్థితి నీకు పట్టకూడదు తల్లిదండ్రి లవ్ మ్యారేజ్ చేసుకున్నారనుకో పిల్లలకు చెప్తారు ఇదిగో నేను పొరపాటు పడ్డాను నా తల్లిదండ్రులకు క్షోభను మిగిలించాను ఆ శాపాన్ని నేను అనుభవించాను నా కుమార్తె నువ్వు అలాంటి స్టెప్ తీసుకోవద్దు నేను తీసుకొని ఈరోజు కూడా నెమ్మది లేని బతుకు బతుకుతున్నాను శపించబడ్డాను అలాగున నువ్వు అడుగు వేసి నువ్వు శాపగ్రస్తుడాల్వి కావద్దు శాపగ్రస్తుడువి కావద్దు అని సలహా ఇస్తుంటారు నా గతి నీకు పట్టకూడదు నా పరిస్థితి నీకు రాకూడదు త్రాగుడికి బానిసైన తండ్రి కొడుకు సలహా ఇస్తాడరే ఇదిగో నా జీవితం ఎంత నాశనం అయిపోయిందో చూడు నా జీవితం నాశనం అయిపోయింది మిమ్మల్ని పట్టించుకోకుండా మిమ్మల్ని అమ్మను పట్టించుకోకుండా నేను సర్వనాశనం అయ్యాను నా బ్రతుకు చూస్తా కూడా నువ్వు ఎలా తాగుతున్నావురా వద్దయ్యా దాని జోలికి పోవద్దురా ఇదిగో నా జీవితం నాశనం చేసింది మీకు నాకు కాకుండా చేసిందిరా నా గతి మీకు పట్టకూడదు అయ్యా ఈ కర్మ మీకు పట్టకూడదు ఈ శాపం మీకు రావద్దురా ఇది నాతోనే పోని అని బ్రతికులాడతాడు డ్రింక్ మాస్టర్ కూడా ఎవరు చెడిపోయినటువంటి వారే పిల్లలు బాగుండాలి వారి భవిష్యత్తు బాగుండాలని చెడిపోయిన వారే కోరుకున్నప్పుడు నీతిమంతుడు ప్రేమగలవాడు పాపులని ఎంచకుండా ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు ఒక్కసారంటే ఒక్కసారైనా నీ కీడును ఆశిస్తాడా నువ్వు పాడు కావాలని కోరుకుంటాడా ఊహించి ఒక్కసారి ఊహకు తెచ్చుకో అసలు సాధ్యమేనా సాధ్యమేనా మరి ఏంటి ఆయన ఊహేంటి ఏంటి ఆయన ఊహేంటి భూమి మీదైనా నిత్యత్వంలో అయినా ఆయన బిడ్డవైన నువ్వు ఆయన రక్తంలో కడగబడిన నువ్వు నేను శ్రేష్టమైన స్థితిలో ఉండాలని నా దేవుడు ఊహిస్తాడు నా దేవుడు తలస్తాడు నేను చెప్తున్నాను నువ్వు అనుకున్న స్థాయి కాదు అంతకు మించిన స్థాయిలో నువ్వు ఉండాలని కోరుకుంటాడు ఇది నీకు ఈ ఊహ నీకు వచ్చినప్పుడు ఇది నువ్వు గుర్తించినప్పుడు దేవుణ్ణి మనసారా స్థుతించటమే తప్ప సనగటం గొనగటం నీ గతిని బట్టి నువ్వు దూషించటం అనేవి ఉండవు దేవునికి స్తోత్రం ఏమైనా అర్థమైందా నేను చెప్పింది నేను చెప్పినట్టుగా నువ్వు దేవుణ్ణి గుర్తించగలిగితే నోరు తెరచి హాయిగా దేవుణ్ణి ఆరాధించుకుంటాం మహింపరచుకుంటాం ఎందుకంటే దేవుడు మన ఉన్నతినే కోరతాడు కానీ మన నాశనాన్ని కోరడు మన అభివృద్ధినే కోరతాడు కానీ మన పతనాన్ని కోరడు కడుపు నిండా నీకు తిండి దొరకాలని కోరుకుంటాడు కానీ పస్తులతో నువ్వు మాడాలని కోరుకోడు శ్రేష్టమైన వస్త్రం నువ్వు తొడగాలని కోరుకుంటాడు కానీ చింకి పాత్ర బతుకులను నువ్వు పొంది ఉండాలని దేవుడు కోరుకోడు స్థిరమైన నివాసములో నీవు నెమ్మదిగా బతకాలనే కోరుకుంటాడు నా తండ్రి కానీ నిలవరమైన నివాసము లేని స్థితిలో నువ్వు ఆయిల్లో ఆయిల్లు ఆయిల్ ఆయిల్ తిరుగుతా పిల్లి కాపురం చేయాలని కోరుకోడు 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 కోరుకోడు